కాకినాడలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై జై భీమ్రావు పార్టీ అధినేత జడ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో మేధోమదన సదస్సు జరిగింది. ఈ ఆసుపత్రి నిర్మాణానికి కోట్లాది రూపాయలు అవసరమవుతాయని, బహుజనులను విద్యకు దూరం చేయాలనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోందని ఆరోపించారు ఆయన. పీపీపీ విధానంపై ప్రభుత్వానికి సరైన అవగాహన లేదని, కేవలం బినామీలకు దోచిపెట్టేందుకే CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్ ఆరాటపడుతున్నారని జడ శ్రావణ్ కుమార్ దుయ్యబట్టారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయాలి అన్న కూటమి ప్రభుత్వ దుర్మార్గపు చర్యలని ఖండిస్తూ ఒక మేధోమద సదస్సుని రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు, డాక్టర్సు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, దళిత సంఘ ప్రతినిధులు చాలామంది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గపు చర్యల్ని పూర్తి స్థాయిలో ఖండించే విధంగా తమ తమ అభిప్రాయాల్ని ఈ సభావేదిక ద్వారా పంచుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలని కేవలం 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేము అన్న ఒక దుర్మార్గపు ఆలోచనతో లక్షల కోట్ల రూపాయలు దోచుకునే విధంగా వారి సామాజిక వర్గానికి, వారి యొక్క బంధుగణానికి కూటబెట్టేటువంటి ప్రయత్నాన్ని ఖచ్చితంగా సభావేదిక ద్వారా ప్రతి ఒక్కరూ కూడా కుల మత ప్రాంతాలకు అతీతంగా ఖండించారు. ఎందుకు చేశారో ఏం చేశారో తెలియని విధంగా 2,25,000 కోట్ల రూపాయలు సుమారు 1,25,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత 16 నెలల్లో అప్పు చేసింది. ఈ 1,25,000 కోట్ల రూపాయలు ఏం చేశారు వీళ్ళు? వీళ్ళు ప్రభుత్వానికి సంక్షేమ పథకాలు ఇచ్చారా ప్రజలకి? మరి సూపర్ 6ని అద్భుతంగా అమలు చేశారా? ఏం చేశారో ఎవరికి తెలియని పరిస్థితి.